డియర్ ఫ్రెండ్స్, నా పేరు వేణుగోపాల్ రెడ్డి. 1996 1996లో ఫస్ట్ టైం ఓషో టైమ్స్ అనే మ్యాగజైన్ ద్వారా ఈ ధ్యానం గురించి తెలుసుకున్నాను. అంతకుముందు 2-3 ఇయర్స్ నుంచి వెతికేవాడిని, కానీ ఎక్కడా కూడా నేను దేని కొరకైతే తపిస్తున్నానో ఆత్మజ్ఞానానికి అది ఎక్కడా నాకు దొరికేది కాదు. లెడ్ బీటర్ బుక్ ఒకసారి చదివాను, చక్రాస్ ఎలానో వచ్చేవి బుక్స్ తెలీదు, కానీ అర్థం కాలేదు సగం సగం. దాని తర్వాత ఓషో మ్యాగజైన్ ఫస్ట్ టైం చదివాను, దాని ద్వారా ధ్యానం తెలుసుకున్నాను. మరి తెలుసుకున్నాక నేను దేనికొరకైతే తపిస్తున్నానో ఆ ధ్యానం ఎక్కడ దొరుకుతుందని హైదరాబాద్లో ఉన్న సెంటర్స్ అన్నీ కూడా వెళ్ళాను. రామకృష్ణ మఠ్ వెళ్ళాను, గాంధీ విజ్ఞాన్ భవన్, చిన్నజీయర్ స్వామి మిషన్. నేను తిరగని హైదరాబాద్లో చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ అంటూ లేవు. కానీ ధ్యానం ఎక్కడా కనిపించేది కాదు. అలాంటి టైంలో మరి ఒక ఆనంద్ మోహన్ గారు అనే ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ద్వారా డాక్టర్ న్యూటన్ పరిచయం, డాక్టర్ న్యూటన్ ద్వారా సార్ పరిచయం, అలా ధ్యానంలోకి రావటం. మరి 97లో ధ్యానం ఎప్పుడైతే నేను దేని కొరకైతే వెతుకుతున్నానో అది నాకు దొరికిందో, ఫస్ట్ సిట్టింగ్లోనే ఆ 1 అవర్ మెడిటేషన్లో నేను పొందిన ఒక అద్భుతమైన అనుభూతి మళ్ళీ నన్ను వెనక్కి తిరిగి చూడనివ్వలేదు ఈ 25 సంవత్సరాలు. ఎందుకంటే ఎవరికైతే తపన ఉంటుందో ఏదైనా కావాలని, అది దొరికినప్పుడు దాన్ని డిగ్గింగ్ చేస్తూ డిగ్గింగ్ చేస్తూ డిగ్గింగ్ చేస్తూ డిగ్గింగ్ చేస్తూ వెళ్తూనే ఉంటాం, ఒక మైన్ తవ్వినట్టు. అలా నాకు 3 సంవత్సరాలు 97, 98, 99, 2000 వరకు విపరీతమైన ధ్యానం, అందులో భాగంగానే అద్భుతమైన పుస్తకాలు, అది పత్రిసార్ ద్వారా కానీ, నా ఫ్రెండ్ డాక్టర్ న్యూటన్ ద్వారా కానీ, అండ్ సార్ గారు అల్లుడు శ్రీనివాస్ రెడ్డి ద్వారా నేను కొన్ని కొనుక్కునేవి. అప్పుడు సాయి కుమార్ రెడ్డి ఎన్నో బుక్స్ తీసుకొచ్చేవారు సార్ వచ్చినప్పుడు. అలా కొన్ని వందల వేల పుస్తకాలు సార్ ఏదైతే ఇంట్రొడ్యూస్ చేశారో, Seth, Carlos Castaneda, Richard Bach, లెక్కలేని ఆల్ థియోసాఫికల్ బుక్స్, ధ్యానము బుక్స్, ధ్యానము బుక్స్, ధ్యానము బుక్స్, ఇదే పని. నా రూమ్ అంతా కూడా ఒక కేవ్లా తయారైంది ఫర్ 3 ఇయర్స్. ఎవరైనా మా ఇంట్లోకి వస్తే ఎవరైనా నేను ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాం అనుకునే వాళ్ళు అప్పట్లో. Because I use to read. ఎలా చదివేవానంటే చదువుతూ చదువుతూ బుక్ ఇలా పెట్టుకుంటే మెడిటేషన్ రీడింగ్, మెడిటేషన్ రీడింగ్, నా రూమ్లో బుక్ ఇలా పెట్టుకుంటే ఆ ధ్యానంలో థర్డ్ I అందరికీ తెలుసు చాలామంది మాస్టర్స్కి, ఆ ఫోకస్ చేసి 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 జస్ట్ రిలాక్స్గా ఇలా పెట్టుకుంటే నెక్స్ట్ 2-3 పేజెస్ ఇక్కడి నుంచి చదివేవాడిని, మొత్తం బుక్లో ఉండేవి.
నేను తర్వాత మళ్ళీ లేచిన తర్వాత చూస్తే ఇదంతా చదివినానే అనిపించేది. అప్పుడు గుర్తొచ్చేది నా experience, oh this already I read this, 3-4 pages ఇలా చదువుకుంటూ వెళ్ళిపోయేవాడిని. అంత intensity practice and research. Really నాకు ఆ టైం దొరికినందుకు నా లైఫ్లో, అంటే ఆ ఫ్రీ స్పేస్, నా ఇంట్లో ఎలాంటి, నేను మా పెద్దన్నయ్య వదిన దగ్గర పెరిగాను, వాళ్ళు నాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టేవారు కాదు. సో నా రీసెర్చ్ అలా కొనసాగుతున్నప్పుడు మరి దాంతోపాటే సైమల్టేనియస్గా సార్ ఎప్పుడు వచ్చినా కానీ వర్క్ the month, నేను ఏదైతే ఏ మంత్లో అయితే ధ్యానం చేశానో ఆ మంత్ నుంచి సార్తో కలిసినప్పుడు చూసి, ఫస్ట్ టైం సార్ కలిసినప్పుడు అన్నారు, బాబు నువ్వు నాతో పాటు ఉండు, నీతోటి చాలా పని ఉంది. ఇది ఒకటే ఫస్ట్ వర్డ్, నువ్వు నాతో పాటు ఉండు, నీతో పాటు నాకు చాలా పని ఉంది. This is the one sentence. Yes sir, I'm ready అన్నాను. ఎంత చాలా యంగ్ ఏజ్, కెరియర్ నిడిచిపెట్టుకొని ఎవరు ఆ టైంలో బయటికి రారు, ఇలాంటి ఎవరు చెయ్యరు. ఎందుకంటే అందరూ ఫ్యూచర్ని బాగా డబ్బు సంపాదించాలి, బాగా చదువుకోవాలి, బాగా ఇది చేయాలి అది చేయాలనుకుంటుంటారు. బట్ ఎవ్రీథింగ్ జస్ట్ సారు, నేను, నా రీసెర్చ్, ఆత్మజ్ఞానం తప్ప ఇంకా వేరే ఏది ఉండేది కాదు మైండ్లో. సో అలా చేస్తూ సార్తో పాటు ఎన్నో రకాల పాంప్లెంట్స్, బుక్లెట్స్, ఎందుకంటే చదువుతూ ఉంటాం, సార్తో పాటు కలిసి ఎన్నో పుస్తకాలు చదివాం, ఇద్దరం కలిసి షేర్ చేసుకున్నాం. ప్రతి దాంట్లో నుంచి జిస్ట్ తీయటము, చిన్న చిన్న బుక్లెట్స్ ప్రింట్ చేయటం. సో నా స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా లిటరేచర్ తయారు చేయటం నేర్చుకున్నాను, పాంప్లెంట్స్ తయారు చేయటం. సైమల్టేనియస్గా 97లో నేను, డాక్టర్ లక్ష్మి, డాక్టర్ న్యూటన్ కలిసి పిరమిడ్ లైట్ అనే మ్యాగజైన్ తయారు చేసేవాళ్ళం. 4 మంత్స్కి ఒకసారి వచ్చేది, అద్భుతమైన ఇంగ్లీష్ మ్యాగజైన్ అది అప్పట్లో. ఇప్పుడు ఉండే ధ్యాన జగత్ తెలుగు మ్యాగజైన్ అప్పట్లో ధ్యాన భాగ్యం. ఫస్ట్ నేను, డాక్టర్ లక్ష్మి ఇద్దరం చేసేవాళ్ళం. దాన్ని స్లోగా మరి ఓషో ప్రసాద్ గారికి ధ్యానాంధ్రప్రదేశ్, దాని తర్వాత ధ్యాన జగత్ అయింది. అలా ఎప్పుడు కూడా ఏదో ఒక వర్క్, లేదంటే రీసెర్చ్, లేదంటే ధ్యానం, లేదంటే వెరీ హైదరాబాద్లో నలుగురు ఐదుగురు మాస్టర్సే ఉండేవారు. వాళ్ళల్లో ఎవరంటే మీకు తెలిసిన ఇద్దరు పరీలు, పరిమళ, పరిమళ. ఎప్పుడు కూడా సార్ వాళ్ళ ఇంట్లోనే తిరుగుతూ ఉండేవాడిని. ఎవరైనా చూస్తే ఒక 2-3 ఇయర్స్, ఆ 2-3 ఇయర్స్ నేను నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అనుకునేవాళ్ళు. శ్రీనివాస్ రెడ్డి, నేను, పత్రి మేడం ఎప్పుడు అక్కడక్కడే తిరుగుతూ ఉండేవాను. ఎందుకంటే ఆధ్యాత్మికంగా చర్చించుకోవాలంటే వీళ్ళే ఉండేవారు, ఎవరు ఉండేవారు కాదు. సార్ వచ్చినప్పుడల్లా హైదరాబాద్లో పెద్ద పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా అరేంజ్ చేయాలనుకుంటే మరి లక్ష్మి, నేను, న్యూటన్, శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ లక్ష్మి వాళ్ళ బ్రదర్స్ అందరం కలిసి ఒక 5-6 మెంబర్స్ కలిసి ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియం ఉంది పబ్లిక్ గార్డెన్స్లో, అక్కడ పేపర్ యాడ్స్ ఇచ్చి మరి హరిద్వార్ సుధీర్ గారు పేపర్ యాడ్ ఇచ్చేవారు అప్పట్లో, స్కూప్స్ ఐస్ క్రీమ్ ఓనర్. మరి అది చూసి ఒక 400-500 మంది వస్తే మా సంతోషం ఎంత ఉండేదంటే అంతా ఇంత కాదు, ఆకాశంలో ఎగిరినట్లుండేది. ఎందుకంటే అప్పట్లో ఒక హాల్ 500 మంది నిండిందంటే 97లో రియల్లీ గ్రేట్. ఇప్పుడు ఇన్ని డిజిటల్ మీడియా ఉంది కాబట్టి చాలామందికి తెలుస్తుంది. అప్పట్లో న్యూస్ పేపర్ ఒకటే. ఇంకోటి ధ్యానం అంటే అందరూ పారిపోయేవాళ్ళు. ఎవరికైనా ధ్యానం చెప్తా అంటే అబ్బాబాబా మాకొద్దు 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 అనేవారు. ఇప్పుడేంటి ధ్యానం, మళ్ళీ చేసుకోవచ్చులే అని. ఇక వెజిటేరియనిజం అంటే ఇంకా దూరం పారిపోయేవాళ్ళు. అలాంటి పరిస్థితుల నుంచి ఒక 10-15 మెంబర్స్ నుంచి ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని లక్షల మంది మెడిటేటర్స్ అయ్యారంటే నిజం నేనైతే ఎప్పుడు అనుకోలేదు ఆ టైంలో. రియల్లీ గ్రేట్ వర్క్ పత్రి సార్ది. ఆయన శ్రమ పడ్డంత నేను ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ జీవిత చరిత్రలు చదివాను నా లైఫ్లో, ఎంతోమంది ఎన్లైటెండ్ మాస్టర్స్ని చూశాను. కానీ పత్రి సార్ లాగా ఎన్లైటెండ్ అయిన తర్వాత ఒక కామన్ మ్యాన్కి రీచ్ అవ్వటానికి ఆయన పడ్డ శ్రమ ఏ మాస్టర్ అయితే పడలేదు, నేను చూడలేదు. ఎందుకంటే 25 years ఆయనతో పాటు ఉన్నాను నేను, దగ్గరగా చూశాను, ప్రయాణం చేశాను. అంత శ్రమన 20 గంటలు ప్రతిరోజు, not a joke అండి, అంత ఈజీ కాదు. ఒక కామన్ మ్యాన్, చిన్న పల్లెటూరు మనిషి దగ్గర నుంచి నువ్వు ఎలాంటి మినిస్టర్ దగ్గరికైనా ఈజీగా యాక్సెసిబుల్ వెళ్ళిపోతాడు సార్, అంతే, అందరికీ ఈక్వల్గా. సో అలాంటి మాస్టర్తో నేను ప్రయాణం చేయటం 25 సంవత్సరాలు నిజంగా నా అదృష్టం. సో మరి అలా లిటరేచర్ డెవలప్ చేస్తూ మ్యాగజైన్స్ ప్రింట్ చేస్తూ 2000 వరకు, 2000లో పిరమిడ్ లైట్ అనే మ్యాగజైన్ స్టార్ట్ చేశాం. 2000 నుంచి 2003 వరకు మరి పత్రి సార్తో నార్త్ ఇండియా అంతా తిరిగేవాళ్ళం. సాయి కుమార్ రెడ్డి గారు పర్సనల్ సెక్రటరీ, ఆయనతో పాటు కలిసి సార్తో పాటు ఎన్నో నార్త్ ఇండియాలో ప్రచారాలకు వెళ్ళే వాళ్ళం. మరి అక్కడంతా కూడా లిటరేచర్ చేయటం. 2003లో సార్ నార్త్ ఇండియాలో డెహ్రాడూన్ ట్రావెల్ చేసేటప్పుడు చెప్పారు, వేణు మనం ఒక ఇంటర్నేషనల్ మ్యాగజైన్ స్టార్ట్ చేస్తున్నాము, దాని పేరు స్పిరిచువల్ ఇండియా అని పేరు పెట్టడం జరిగింది. నాకు ఇంకా గుర్తు, 2003లో డెహ్రాడూన్ నుంచి నైట్ 10 o'clock start అయ్యాము, చండీగఢ్ వెళ్తున్నాం. దారిలో చెప్పారు టీ తాగుతూ, So okay sir, done. ఎందుకంటే నాకు లిటరేచర్ ప్రింట్ చేయటం అంటే చాలా ఇష్టం, దాన్ని పంచటం అంటే చాలా ఇష్టం, బుక్స్ పంచటం అంటే. సో అలా మరి ఫస్ట్ ఆ సార్ వర్డ్స్ తీసుకోవటం, దాని తర్వాత సాయి కుమార్ గారిని మార్కెటింగ్ చేయడానికి ఇంకో సార్తో పాటు తిరగటానికి తిరుపతి నుంచి ఇక్కడికి రమ్మనటం. అలా 2003 నవంబర్ 11th first sir బర్త్డేకి first magazine spiritual India release చేయటం, ఇప్పటికి 20 years complete చేసుకుంది. Really not a joke. Sai Kumar Reddy గారు, నేను, సాయి కుమార్ రెడ్డి గారు కూడా ఎంత కష్టపడ్డారో దీనికి ఫైనాన్స్ అన్నీ తిరుగుతూ అందరి దగ్గరికి వెళ్తూ సబ్స్క్రిప్షన్స్ చేస్తూ ఇవన్నీ చేస్తూ ఇలా 20 years. దీంట్లో ఒక అద్భుతం ఏంటి అంటే ప్రపంచంలో ఉన్న ధ్యాన జ్ఞాన సంపద అంతా కూడా వాళ్ళ రీసెర్చ్ అంతా కూడా ఒక్కొక్క యోగి 40-50 సంవత్సరాలు వాళ్ళు స్పెండ్ చేస్తారు. అంటే ఎంత జ్ఞానం ఉండాలి, వాళ్ళందరి అద్భుతమైన సారాంశం అంతా వీటిల్లో ఉంటుంది, లెక్కలేదు. అండ్ స్పిరిచువల్ సైన్స్ 2010లో ఇంకో మ్యాగజైన్ ఒప్పచెప్పారు, Venu you have to do this అంతే. సార్ ఏది చెప్పినా నో అనే ప్రసక్తే లేదు. అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎంత అవుతుంది, ఏంటి, ఏమీ లేదు. చెయ్యాలి అంటే చెయ్యాలి అంతే. That's one word is enough. 2010లో ఇది కూడా ఎంత అద్భుతమైన, ప్రపంచంలో ఎంతోమంది అద్భుతమైన శాస్త్రవేత్తలు ఉన్నారు, స్పిరిచువల్ సైంటిస్ట్స్. ఈ మ్యాగజైన్ కానీ చదివితే ప్రతి ఒక్కరు కూడా 10-15 years ahead ఉంటారు అందరూ. ఇప్పుడు జో డిస్పెన్జా లాంటి మాస్టర్స్ని అందరినీ చాలామంది మాస్టర్స్ ఇప్పుడు చెప్తూ ఉంటారు. ఆల్రెడీ స్పిరిచువల్ ఇండియా 10 years ముందే దాన్ని పబ్లిష్ చేసి ఉంటుంది ఆర్టికల్స్ వాళ్ళ గురించి. చాలామంది మాస్టర్స్ క్వాంటమ్ ఫిజిక్స్ గురించి చెప్తుంటారు, ఆల్రెడీ 10-12 years ముందు నుంచే వీటిలో ఆర్టికల్స్ వచ్చాయి. చదవాలి, చదివితే తెలుస్తుంది. క్వాంటమ్ ఫిజిక్స్ ఎప్పుడో పరిచయం చేసింది 15 years ముందే స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్. అలాంటి అద్భుతమైన మాస్టర్స్ యొక్క వాళ్ళ జీవిత చరిత్ర, వాళ్ళు ఇచ్చిన ప్రపంచానికి ఇచ్చే అద్భుతమైన ఎనర్జీ సైన్స్ గురించి ఎన్ని లేవు. మెడిటేషన్ ఒకటే కాదు, vegetarianism, third eye, astral travel, past lives, future lives, chakras, telekinesis, teleportation. ఎప్పుడు తెలుసుకుంటారు ఇదంతా? ఇలాంటి మ్యాగజైన్స్, ఇలాంటి వాటిని చదివితే తెలుస్తుంది. ఎంతసేపు యూట్యూబ్ చూడటమే కాదు, you have to explore the great science and you have to explore the great yogis.
అద్వైతం దగ్గర నుంచి స్పిరిచువల్ సైన్స్ దాకా అన్నీ ఈ మ్యాగజైన్స్లో ఉన్నాయి. మరి 20 ఇయర్స్ నుంచి ఇది, ఎందుకంటే మీకు తెలియని Venugopal Reddy, one of the senior most unknown person ఎవరైనా నేనే పిఎస్ఎస్ఎంలో. <laughs> ఎందుకంటే నేను బయటికి రాను, but my inner self always reflects in this magazine. Whatever I'm inside it reflects, it's a mirror effects of my inside, ఈ రెండు magazines. So thank you very much, thank you all.